నీ ఇంటికి భోజనానికి వస్తున్నాను తల్లి. నేను భక్తిని ప్రధానంగా చూస్తాను. భక్తి ప్రేమలతో నాకు ఏమి సమర్పించినా స్వీకరిస్తాను. మన సుఖదుఖాలకు మన కర్మలే కారణము. కాబట్టి మీ కర్మలను ఈ దునికి సమర్పించండి. ప్రతి క్షణము మిమ్మల్ని కాపాడుటయే నా కర్తవ్యము. నేను ఎల్లప్పుడూ నిన్ను కనిపెట్టుకుని ఉంటాను అన్నది సత్యం తల్లి. మీరు వారికి భారం అవ్వవచ్చు. మీ భారంను మొయ్యుటయే నా బాధ్యత. అమ్మా, బిడ్డ గురించి దిగులు పడకు. తోడుగా నేను ఉన్నానులే. ఈ సంసార సాగరం నుండి నిన్ను సురక్షితంగా ఒడ్డుకు తప్పక చేరుస్తాను. నేను నీకు తరచుగా చెబుతున్నాను, ప్రశాంతంగా ఉండు. నువ్వు నా మాటలు విన్నావా? ధ్యానం చేసి నా మాటలు వినవచ్చు. అన్నీ నా పాదాలకు అప్పగించు. Baba, కాలం మారిపోయింది, ఎక్కడా నీతి నిజాయితీ లేదు అని నా ముందు వాపోతున్నావు కదా తల్లి. నిజం ఏమిటో తెలుసా? మారిపోయింది కాలం కాదు, మనుషులే. అయిన వాళ్ళైనా బయట వాళ్ళైనా వాళ్ళ స్వార్థం కోసం అవసరానికి తగ్గట్లుగా ప్రవర్తిస్తున్నారు. మారింది కాలం కాదు, మనుషుల ఆలోచనలు కాదంటావా తల్లి? నమ్మడానికి మనసుకి కష్టంగా అనిపించినా నిజం ఎప్పటికీ అబద్ధం కాదు. నీతో ముడిపడిన ఏ బంధాలైనా శారీరక, మానసిక, ఆర్థిక అవసరాలతోనే ముడిపడి ఉంటాయి. ఇంక నీతో ఎలాంటి ఉపయోగం లేదు అనుకున్న నాడు ఏ బంధం నీ దగ్గరకు రాదు, నిన్ను చేరనీయదు. ఇది నీ సాయి మాట, అంతే కదా బిడ్డ? కన్నీటితో నిండిన నీ పూజ ప్రార్థన ఫలించబోతున్నాయి. గురువారం నాడు రెండు రూపాయలు పసుపు వస్త్రంలో ముడుపు కట్టు. ఐదవ గురువారం నాటికి నీ కోరిక తప్పక నెరవేరుతుంది. త్వరలో షిరిడీకి నువ్వు రాబోతున్నావు. మీరు ఆనందం మరియు ఆరోగ్యంతో నిండిన దీర్ఘాయుషుతో జీవించాలని, మీ అత్యల్ప సంపదగా బంగారంతో నిండిన సంచిని కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎంతో ఇష్టపడే కలలు నిజమవుతాయి. మీరు పంచే దయ మీకు తప్పక తిరిగి వస్తుంది. త్వరలో మీ తోబుట్టువుల పరిస్థితి మారుతుంది. వారు తమ సొంత ఆనందాన్ని మరియు శాంతిని కనుగొంటారు.